డైరీ రైతు సోదరులకి నమస్కారం. డేలవాల్ ఇండియా యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మేము మహారాష్ట్రలోని కోల్హాపూర్ జిల్లాలో ఉన్న గేదెల డైరీ ఫామ్కి వచ్చాం. ఇక్కడ ఎనిమిది గేదెల యొక్క పాలను డేలవాల్ వారి మిల్కింగ్ మెషిన్ ద్వారా సేకరిస్తున్నారు. రండి, ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం గేదెల పాలు పితికే ప్రత్యేక సాంకేతికత ఏంటి అని. గేదెలు మరియు దేశీ ఆవుల పాలను తీయడానికి ఒక ప్రత్యేకమైన మిల్కింగ్ మెషిన్ను డేలవాల్ సిద్ధం చేసింది. దీని పేరు డువాక్ మిల్కింగ్ సిస్టమ్. ఇది తక్కువ వాక్యూమ్ మరియు తక్కువ పల్స్ రేట్తో గేదెల మరియు దేశీ ఆవులకు మసాజ్ చేస్తుంది. పాలు నిమిషానికి రెండు వందల గ్రాముల వేగంతో ప్రవహించడం ప్రారంభిస్తుంది. పాలు రావడం మొదలయ్యాక ఇది సాధారణ మోడ్లో పాలు సేకరించడం ప్రారంభిస్తుంది. పాలు అయిపోయిన తరువాత మళ్ళా మసాజింగ్ మోడ్లోకి వెళుతుంది. దీనివల్ల ఆవులకు మరియు గేదెలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటి పాలను మొత్తం సేకరించవచ్చు. ఈ పాలు పితికే యంత్రం జెర్సీ ఆవుల పాలు పితికే యంత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. గేదెలు మరియు దేశీ ఆవులలో కేవలం ఐదు పర్సెంట్ పాలు ఉంటాయి. అది జెర్సీ ఆవుల్లో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పాలు ఉంటాయి. అందుకే గేదెలకు మరియు దేశీ ఆవులకు ప్రారంభంలో మసాజ్ చేయాల్సి వస్తుంది. అందుకే ఈ రెండు మెషిన్లకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఈ సిస్టమ్ డేలవాల్ తప్ప మరి ఏ మిల్కింగ్ సిస్టంలో కూడా లభించదు. ఇప్పుడు మనం చూస్తున్నాం గేదెల యొక్క పాల సేకరణ డేలవాల్ మిల్కింగ్ మెషిన్ ద్వారా ప్రాక్టికల్గా ఎలా జరుగుతోంది. మొట్టమొదటిగా మనం వాక్యూమ్ యొక్క స్విచ్ని ఆన్ చేసి దీని తర్వాత మనం చూస్తున్నాం వాక్యూమ్ పూర్తిగా నిండుతోంది. దీని తర్వాత మనం గేదెకు క్లస్టర్ని అమర్చాం. ఇప్పుడు ప్రారంభంలో తక్కువ వాక్యూమ్ మరియు తక్కువ పల్స్ రేట్తో మసాజ్ జరిగింది. దీని తర్వాత ఈ లోడ్ లెవెల్ సెన్సార్లో పాలు నిండిన తర్వాత ఫుల్ స్పీడ్లో పాలు పితకడం స్టార్ట్ అయింది. దీని తర్వాత చివర్లో ఎప్పుడైతే పాలు తక్కువ వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా ఈ బేలో కిందకి వెళుతుంది. మళ్ళీ మసాజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మనం ఆ క్లస్టర్ని తీసేయటమే.
నా దగ్గర ఇప్పుడు ఎనిమిది గేదెలు ఉన్నాయి. ఈ గేదెలన్నిటికీ మేము పాలు పితకడానికి చాలా కష్టపడే వాళ్ళం. ఎంతో ఇబ్బంది పడాల్సి, ఉదయాన్నే వేగంగా లేవాల్సి వచ్చి, వేగంగా పనిచేయాల్సి వచ్చి. అందుకని మేము మిల్కింగ్ మిషన్ తీసుకునే ఆలోచనలో పడ్డాం. మేము డేలెవల్ వారి మిల్కింగ్ మిషన్ తీసుకున్నాం. దాంతో మా గేదెల యొక్క పాలు చాలా వేగంగా సేకరించగలుగుతున్నాం. ఎంత వేగంగా అంటే చేత్తో తీసేదానికన్నా వేగంగా. మేము ముందు అనుకునే వాళ్ళం గేదెలు మిల్కింగ్ మిషన్ వాడితే ఇబ్బంది పడతాయని. కానీ ఎప్పుడైతే మేము డేలెవల్ వారి మిల్కింగ్ మిషన్ తీసుకున్నామో అప్పటి నుంచి మా గేదెలు మిషన్ ద్వారానే పాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాయి. చాలా బాగుంటుంది ఇది. ఎవరి దగ్గర అయితే గేదెలు ఉన్నాయో వారు మిల్కింగ్ మిషన్ తీసుకునే ఆలోచన ఉంటే తప్పకుండా డేలెవల్ వారి మిల్కింగ్ మిషన్ తీసుకోండి. చాలా బాగుంటుంది ఇది. ఎవరి దగ్గర అయితే గేదెలు ఉన్నాయో వారి మిల్కింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటే తప్పకుండా డేలెవల్ మిల్కింగ్ మిషన్ని తీసుకోండి.
సోదరులారా, ఇప్పుడు మనం చూసింది గేదెల యొక్క పాలు సేకరించడానికి కూడా డేలవాల్ వారి యొక్క మిల్కింగ్ మెషిన్ విజయవంతంగా పనిచేస్తుంది. మీరు కూడా పార్థ్ గారిలాగా మిల్కింగ్ మెషిన్ వాడి మీ యొక్క డైరీ ఫామ్ను ప్రశాంతంగా నడపగలరు. ఒకవేళ గేదెల యొక్క పాల సేకరణ యంత్రం గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా కింద ఇచ్చిన ఫోన్ నంబర్ను సంప్రదించండి. ధన్యవాదాలు.